హలో వైకుంఠాన్ని నా కేసు విషయంలో పోలీసు నుండి లాయర్ల వరకు అందరూ నా చేతుల్లో లేదు నా చేతుల్లో లేదని చేతులు తీసుకున్నారు కారణం నువ్వంటే భయం ఆ భయానికి కోరేట్ ఫిక్స్ చేశాను కోటి కోటి రూపాయలు నువ్వు రేట్ ఫిక్స్ చేసింది వాళ్ళల్లో ఉన్న భయానికి కాదు నాలో ఉన్న నిజాయితీకి నువ్వు కోటి పక్కన ఎన్ని సున్నాలు పెట్టినా దాన్ని కొనలేవు ఏ చర్చ ఏ ఏంటి నీ పొగరు డబ్బుంటే ఏదైనా కొనొచ్చని నీ మైండ్ సెట్ క్యాన్సర్ కంటే డేంజర్ దానికి ఆల్రెడీ ట్రీట్మెంట్ స్టార్ట్ చేశా ఏంటి నువ్వు చేసేది కొన్నాళ్ల పాటు జనాల మధ్య తిరగకుండా ఊసలు లెక్క పెడుతూ చిప్ప తింటే ఆటోమేటిక్ సెట్ అవుతావు నిజంగానే ఇది లక్ష్మీ బాంబు అక్క నువ్వు సూపర్ నిజమా వాడిని బెదర్ కొట్టేసావు హై ఫై కంటిన్యూ అంత మాత్రానికి నా క్లయింట్ని నేరస్తుడు అనడం భావ్యం కాదు పట్టుబడిన పది మంది అమ్మాయిలు ఇచ్చిన స్టేట్మెంట్ ఆల్రెడీ మీకు సబ్మిట్ చేసాం న్యాయాన్ని గెలిపించండి సాక్ష్యాధారాలన్నీ పరిశీలించిన మీదట వైకుంఠం అనబడే ఈ ముద్దాయికి ఐపీసీ త్రీ నాట్ టూ సెక్షన్ ప్రకారం ఏడు సంవత్సరాల కఠిన కారాగార శిక్ష విధించడమైనది భలే ఏంటోనే భయం వేస్తుంది లక్ష్మికి పెళ్లి చూపులంటే భయమా అంతే మరి నువ్వు కూడా నాతో రావే నువ్వే అది నీ పర్సనల్ ఇష్యూ నువ్వే చూసుకో అంతేనా నీకేంటక్క నా దిష్టి తగిలేటట్టుంది నువ్వు బంగారం Oh. Uuu <laughs> మా నాన్నకు ఒక్కగానే ఒక్క కూతురు అనుకున్నా వాళ్ళైనా ఆనందంగా ఉంటారని ఆశించాను కానీ దాన్ని కూడా చంపేశాం అసలు వాళ్ళు చేసిన తప్పింది పూజలు చేస్తూ ఉపవాసాలు ఉండడు మా ఒంటరిగా ఈ వయసులో వాళ్ళు ఎలా బ్రతకాలి అక్కకి జరిగిన అన్యాయం చూసి తట్టుకోలేకపోయాను పాప ఆ దేవుడు కూడా చలించిపోయాడేమో చిన్న వరం ఇచ్చాడు అప్పుడప్పుడు అక్క శరీరంలోకి వెళ్ళి నేను శాశ్వతంగా తన శరీరంలో ఉండిపోయాను అమ్మా లక్ష్మి బతుకుతావా అమ్మా తల్లి బతుకుతా నా జైట్ కాలేదు రూపదమ్మా అదే నా జైట్ కాలేజ్ పదలే అమ్మా ఏం చెప్పొదురా అమ్మా నువ్వేం చెప్పొద్దురా అమ్మా అమ్మా మీకు విషయం చెప్పాలా ఎవరు చెబుతండ్రి అప్పుడే అక్క గురించి అనుకున్నాను అక్క ప్రాణాలతో ఉందనే ఆనందంలో మీరు ఉన్నారు అందుకే చెప్పలేకపోయాను నాన్న అమ్మా మనకి కోర్టులు న్యాయాలు వద్దు ఏ ఊరైనా వెళ్ళి ప్రశాంతంగా బతుకుతావు అది కాదు మాటే అమ్మా నువ్వు బతుకున్నావు తెలిస్తే ఆ దుర్మార్గులు మళ్ళీ నీళ్ళు చెప్పేస్తాను ఈసారి తట్టుకునే శక్తి నాకు లేదమ్మా ప్రజల దృష్టిలో జస్టిస్ లక్ష్మి చచ్చిపోయింది నా దృష్టిలో నా బంగారు తల్లి బతుకుంది అమ్మా నిన్నాళ్ళు జనం కోసం చాలా చేశాం

అమ్మా ఏడ వద్దు నాన్న ఏడ వద్దు నాన్న అక్కని చంపి ఈ కన్నీళ్లకు కారణమైన వాళ్ళని వదలను వుందబ్బా వాళ్ళతో రాక్షసులు నిన్ను కూడా చంపేస్తారు వద్దు వదలవద్దమ్మా వదలొద్దు మీ ఎక్కను చంపిన వాళ్ళకి శిక్ష పడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఏవే నా బిడ్డ మీద నాకు మనస్ఫూర్తిగా నమ్మకం ఉంది అమ్మా మీ అక్క ఏ న్యాయాన్ని నమ్మిందో దాన్ని నువ్వు బతికించాలి బతికించాలి ఇంకొక రౌండ్ వేస్తే చచ్చిపోతారు బావాసం ఫ్రెండ్స్ కోసం మందుబాటులో రెండు మూడు రౌండ్లు అయితే ఓకేరా ఇది పోలీస్ స్టేషన్ రాంట్రా ఏం డిసైడ్ అయ్యారు ఎప్పటికైనా నిజం చెప్తారా గ్రాచారం గిటార్ ఎదుటోడు చెప్పింది ఏమీ అనిపించినట్టు నిన్నటి నుంచి మేము నిజమే చెప్తున్నాం సార్ పెన్నుకి పై చెక్కుపై పై జరగబోయేది ముందే రాశాడయ్యా మా తప్పేం నిజమే ఆ రెండు హత్య కేసులు మేము ఎలా ఇన్వెస్టిగేట్ చేయబోతున్నాం అంతకుని ఎలా పట్టుకోబోతున్నాం రాసి చెప్పండి రా ఓకే సార్ చెప్తాను ఓపెన్ చేస్తే ఒక పార్టీ పోలీస్ జిప్పులు జూమ్ జూమ్ జిమ్ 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 అని ఆ మంటర్ జరిగిన చోట ఆకాశం అందులో నుంచి ఇరవై కుక్కలు పడపటపాకి ఆయన దూరంగా అంతకుడి కాలి ఉద్రాలు కనిపిస్తాయి ఆ కాలి ఉద్రల్ని వెళ్తాంటూ ఆ కుక్కలు వెనకాల పెరిగితే ఆపండిరా పవర్ఫుల్ ఆఫీస్ దగ్గరుండగా కుక్కలతో ఇన్వెస్టిగేట్ అయి మరి నేనే నేనైతే

హలో నేను నాగరాజు మాట్లాడుతున్నాను చెప్పు నాగరాజు నేను చెప్పేది విను లక్ష్మి నిజంగానే దేయంగా మారింది ఏంటి నువ్వు చెప్పేది ఇప్పుడే వాళ్ళ కజిన్స్ ని చేస్తే అర్థమైంది దీనికి అంతటికి కారణం లక్ష్మయ్య ఎందుకంటే మంచిది జాగ్రత్త

అక్కడ చూశాను ఎవరున్నారన్న అక్కడ ఎవరు లేరన్నా అర్ధరాత్రి అభరాత్రి అనుకున్నా ఏంటన్నా ఇది అక్కడ ఏముందన్న ఏం లేదు కదా అన్నకేమైంది చుట్టూ వెళ్తుంది రే స్విచ్ వేసి చాట్లేదనా రే ఆ టార్చర్ ఇచ్చే సౌండ్ అందరు వెళ్తే ఇక్కడే వరంటారా రే నువ్వు వెళ్ళరా